హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. కానీ ఇవాళ మన ఆరోగ్యం, గార్డెన్ ఆరోగ్యం కూడా చూద్దామా? ఫస్ట్ గార్డెన్ ఆరోగ్యం చూద్దాం, తర్వాత మన ఆరోగ్యానికి సంబంధించిన హార్వెస్టింగ్ చేద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఎండాకాలం వస్తే వాటర్ మిలన్స్ మనకి ఎంత చలవ చేస్తాయో చెట్లకు కూడా అంతే చలవ చేస్తాయండి. ఒకటి తెల్లగా ఉంది, ఖరాబ్ అయింది అది. ఇంకా రోజు తిన్న ఒక్కలు ఉన్నాయి కదా, అవి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. చేసుకొని ఒక బకెట్లో పోసేసుకోవాలి. నాకు ఇవి 3 సార్లు పట్టానండి మిక్సీకి. చాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ సమ్మర్లో ఈ డ్రింక్ ఇస్తే చెట్లకి చలవ చేస్తుంది, ఎన్నో పోషకాలు కూడా అందుతాయండి. ఇంకా మొన్న సపోటా కాయలు కూడా హార్వెస్టింగ్ చేసిన, అవి పండిన తర్వాత మా పాప జ్యూస్ చేసింది. ఆ తొక్కలు కూడా ఉండేనండి, అవి కూడా మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనికి ఒక పావు కిలో బెల్లం తీసుకున్నానండి. మనం చెట్లకి ఏ లిక్విడ్ పోసినా కూడా అందులో కొంచెం బెల్లం వేసి ఒక 4-5 రోజులు అలాగే ఉంచేసి ఆ తర్వాత డైల్యూట్ చేస్తే చాలా బాగా గ్రోత్ వస్తాయండి. హెల్తీగా కూడా ఉంటాయి మొక్కలు అనేటివి. ఇవి మొత్తం 3 కలిపి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసేసుకుంటున్నానండి. పోసేసుకొని ఒక పైన క్లాత్ కట్టి ఒక 5-6 రోజులు అలాగే ఉంచేయాలండి. మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు ఒకటే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఒక 5 డేస్ అలాగే కలుపుతూ ఉండాలండి. 5 డేస్ తర్వాత చూడండి ఎంత బాగా బ్యాక్టీరియా అనేది తయారైందో. ఒకసారి మనం దీన్ని కలిపేసుకుందాం. బాగా చిక్కగా అయిందండి. పశువుల ఎరువు వాటర్లో వేసి సాన్పు చల్లుతాం కదా, అలా అయిందండి. ఒక్క కొంచెం కూడా తెలియట్లేదు అందులో వాటర్ మిలన్స్ తొక్కలు, సపోటా తొక్కలు వేసినట్టు. ఆ బెల్లంలో అక్కడక్కడ కొబ్బరి ఒక్కలు ఉన్నట్టున్నాయి, అవి మాత్రమే ఉన్నాయి. చూసారా ఎంత బాగా ఈ లిక్విడ్ తయారైందో. ఇప్పుడు మనం దాంట్లో చాయపత్తా వాటర్, ఇంకా మా పాప జ్యూస్ చేసుకుంటుంది, పేస్ట్ కూడా అందులోనే వేసేసుకున్నా. ఇంకా బియ్యం కడిగిన వాటర్, కూరగాయలు కట్ చేసిన వాటర్ అన్నీ మనం దీంట్లోనే వేసేసుకోవచ్చు. అవి ప్రత్యేకంగా పోయనవసరం లేదు. ఇంకా కిచెన్ వేస్టేజ్ కింద లిక్విడ్ వస్తుంది కదా, అది కూడా దీంట్లోనే పోసేసుకుంటున్నానండి. అన్నీ మొత్తం కలిపి మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. 1:3 రేషియాలో మనం మొక్కలకి వాటర్ కలిపి ఇచ్చుకోవచ్చు అండి. నాకు ఇక్కడ పెద్ద డ్రమ్ము లేదు కాబట్టి నేను 2 భాగాలుగా చేసుకుంటున్నాను. 2 బకెట్లలో సగం సగం పోసేసుకుంటున్నానండి ఈ లిక్విడ్ అనేది. అప్పుడు మనం వాటర్ వాటి నిండా పట్టుకోవచ్చు. సమ్మర్లో అలా బయట పడేసే తొక్కలతో ఇలా చేసి మొక్కలకి ఇచ్చామంటే మంచి చలువ చేస్తుంది, మొక్కలకి చాలా బాగా గ్రోత్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇవి రెయిన్ వాటర్ అండి. పెద్ద డ్రమ్ ఉంది మా ఇంటి వెనకాల, దాంట్లో రెయిన్ వాటర్ ఎప్పటికీ పడుతూనే ఉంటాయి. అవి కూడా 1 లీటర్ చొప్పున 2 బకెట్లలో 2 లీటర్లు పోసుకున్నానండి. ఒకసారి మొత్తం కిందికి పైకి వాటర్ అనేది కదిలించుకోవాలి. తర్వాత ఏ మొక్కకైనా ఇచ్చుకోవచ్చండి. ఇండోర్ ప్లాంట్స్కైనా, అవుట్డోర్ ప్లాంట్స్కైనా, కూరగాయ మొక్కలకైనా, ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను కిచెన్ వేస్టేజ్తో ఈ మొక్క పెట్టానండి. అందులో కాకర చెట్టు వచ్చింది 2 కుండీలలో. ఈ మొక్కకి ఇవ్వద్దు ఆ మొక్కకి ఇవ్వచ్చు అనేది లేకుండా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఈ సమ్మర్లో ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇలా మీకే తెలుస్తుంది. గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా మనం ఆ watermelon తొక్కలు అలాగే ముక్కలు వాటర్లో వేసి బెల్లం వేసి అలా ఉంచినట్లయితే అలా కూడా లిక్విడ్ తయారవుతుందండి. ఆ ముక్కలు అనేటివి కిచెన్ వేస్టేజ్లో వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టి కూడా మనం ఇలా డైల్యూట్ చేసుకోవచ్చు. ఇంకో రకం కూడా చేసుకోవచ్చు అండి. ఈ watermelon తొక్కలని చిన్న చిన్నగా కట్ చేసి, ఈ 2 నెలలు ఎండలు బాగా ఉంటాయి కదా, మొక్కల్ని మనం కాపాడుకోవాలంటే ఆ కుండీలల్లో 1 ఇంచు మందం పైన మనం ఇవి కప్పినట్టయితే మొక్కలకి చల్లదనాన్ని ఇస్తాయి, మొక్కలు కూడా ఎండిపోకుండా ఉంటాయండి. ఇలా చేయడం చాలా టైం పడుతుంది అనుకునే వాళ్ళు అలా watermelon తొక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ కుండీల పైన ఆ కుండీని మొత్తం కవర్ చేయొచ్చండి. ఆ మట్టి మొత్తం కనబడకుండా అలా కవర్ చేసి కూడా చేసుకోవచ్చండి. ఈ watermelon తొక్కల్ని 3 విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మిక్సీ పట్టి చేసుకోవచ్చు, ఒకటి వాటర్లో తొక్కలు వేసి అలా లిక్విడ్ చేసుకోవచ్చు, ఇంకొకటి ఆ కుండీల పైన కూడా కవర్ చేసి కూడా చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి గార్డెనింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం కొన్ని హార్వెస్టింగ్ చేద్దాం, కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు కూడా.
ఇవాళ వీడియో మా పాప తీస్తుంటే నేను హార్వెస్టింగ్ చేస్తున్నా. ఇంకా అక్కడక్కడ మా పాప కూడా హార్వెస్టింగ్ చేస్తుంది. ఇక్కడ గోంగూర చూడండి, దానికి అదే మొలుస్తుంది, కాయలు కాస్తుంది, మళ్ళీ గింజలు పడుతుంది. అలాగే రొటేషన్ అవుతూనే ఉంది గోంగూర. నేను ఎప్పుడూ పెట్టట్లేదు, గింజలు అలకట్లేదు, వాటికి అవే మొలుస్తూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. నేను వారానికి ఒకసారి గోంగూర పచ్చడి చేసుకుంటాను ఫ్రెష్గా, అప్పటిదప్పుడు తెంపి. నెక్స్ట్ దొండకాయలండి, రీసెంట్గానే తెంపాను, అరకిలో వచ్చినాయి. మళ్ళీ కాసిందండి ఈ దొండ చెట్టు, బాగా కాస్తుంది. కింద కూడా చాలా బాగా కాస్తుంది, పందిరి పారి కాస్తుంది. కింద కూడా చూడండి ఎంత బాగా కాస్తుందో. దానికి సపోర్ట్ ఉంటే మాత్రం చాలా బాగా కాస్తుంది దొండ చెట్టు. మా పాప తీగ అనేది తీసిందండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో దొండకాయలు. నెక్స్ట్ రాముల్క పండ్లు చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా వారం వారం ఒక హాఫ్ కేజీ చొప్పున వస్తూనే ఉన్నాయండి. చాలా పుల్లగా ఉంటాయి ఇవి. ఏ కూరలోనైనా కూడా కొన్ని వేసుకుంటే సరిపోతాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ముంత మామిడి అంటారు దీన్ని, జీడి మామిడి కూడా అంటారు. 3 పండ్లు వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి తోటకూర అండి. ఈ తోటకూరలో కూడా చాలా రకాలు ఉంటాయండి. నెమలి తోటకూర, ఎర్ర తోటకూర, చెంచల కూర, చిన్నాకుల కూర, కోడిజుట్టు కూర, ఇవన్నీ తోటకూర కిందికే వస్తాయండి. కలగూర అని కూడా అంటారు, కానీ చాలా మంచిదండి. నెక్స్ట్ వాటర్ ఆపిల్స్ కొన్ని వచ్చేసినాయి చూసారా. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక పావు కిలో వెళ్ళినాయండి. ఇవి తెంపి అక్కడ పోస్తుంటే మా పాప ఆ మమ్మీ అమ్ముకొద్దామా అని అంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు. మీ organic farming.